గౌతమ్ ఇంద్ర గూర్చి బాధపడుతూ ఉండగా అహల్య ఓదార్చడానికి ట్రై చేస్తూ ఉండగా బుజ్జిగాడు వచ్చి అహల్య అత్త, శ్రావ్య పిన్ని నిన్ను పిలుస్తుంది అని అరుస్తూ ఉంటాడు. అలాగే అని అహల్య చెప్పి, ఏంటండి గౌతమ్ గారు, మమ్మల్ని ఓదార్చాల్సిన మీరే ఇలా దిగులు పడిపోతే ఎలా? అంకుల్ ఏమంటారు, ఏమైపోతారు? మీరు అంకుల్ని కాస్త చూసుకుంటూ ఉండండి, నేను శ్రావ్య దగ్గరికి వెళ్తాను అని అంటూ అక్కడి నుండి శ్రావ్య దగ్గరికి వస్తూ ఉంటుంది అహల్య. గౌతమ్ తన మూడ్ని చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. శ్రావ్య దగ్గర అతిథి, అనామిక కోపంగా నిలబడి ఉంటారు. అహల్య వచ్చి శ్రావ్యతో, శ్రావ్య పిలిచావంట అని అడుగుతూ ఉండగా, ఈ మహాతల్లికి నువ్వు రెడీ చేస్తేనే తప్ప రెడీ అవ్వదంట, ఇక్కడున్న మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మొన్నటిదాకా నువ్వు అల్లమయ్యావు, మేం బెల్లమయ్యాం, పెళ్ళి కుదరగానే మేం అల్లమయ్యాం, నువ్వు బెల్లమయ్యావు అని అహల్యని ఎత్తి పొడుస్తూ ఉంటుంది అనామిక. అయ్యో అదేంటి, ఎవరు రెడీ చేస్తే ఏంటి అని అంటూ ఉంటుంది అహల్య. అప్పుడు కాదు అహల్య, నన్ను నువ్వే రెడీ చేయాలి, ఈ పెళ్లిలో జరిగే ప్రతి పని నీ చేతుల మీదుగా జరగాలని నందు స్ట్రిక్ట్ ఆర్డర్, అందుకే నువ్వే నన్ను రెడీ చేయాలి అని అంటూ ఉంటుంది శ్రావ్య. అక్కడే ఉన్న అతిథి, అసలు మా అన్నయ్యని కాదని నీ దగ్గర ఉండడం నా బుద్ధి తక్కువ అని అంటూ ఉంటుంది. ఇక శ్రావ్య అక్కడి నుండి అతిథి వెళ్ళడం గమనించి ఇలా అంటూ ఉంటుంది, అతిథి వన్ మినిట్ అంటూ ఒక లవ్ లెటర్ని అతిథికి అందించబోతూ, నువ్వు నందు దగ్గరికే వెళ్తున్నావు కదా, మా పెళ్లి ముందు లాస్ట్ లవ్ లెటర్ ఇచ్చేవా ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఉండగా అనామిక కోపంగా, అది అసలే హట్ అయింది, ఎందుకే దాన్ని ఇంకా గెలుకుతున్నావు అని శ్రావ్యని తిడుతూ ఉండగా, లేదు ఇది నా పెళ్ళి, ప్రతి చిన్న మూమెంట్ నేను ఎంజాయ్ చేయాలి, ఎవరేమనుకున్నా పర్లేదు అని అంటూ అతిథికి లెటర్ అందించబోతూ ఉంటుంది శ్రావ్య. అదే అన్నీ చేయాలన్నావు కదా, దానికే ఇవ్వు ఆ లెటర్ కూడా అంటూ అతిథి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అహల్య శ్రావ్యని చక్కగా పెళ్లి కూతుర్లా రెడీ చేస్తూ ఉంటుంది. నుదుటన బొట్టు, పాపడ బిళ్ళ, గాజులు, హారాలు, పెళ్లి బొట్టు, బాసింగం, చక్కటి పెళ్లి కూతురు అలంకరణతో శ్రావ్యని రెడీ చేస్తుంది అహల్య. బుగ్గన చుక్క పెట్టి పెళ్లి జడ పెట్టి అన్నీ చక్కగా రెడీ చేస్తుంది శ్రావ్య అహల్య. పెళ్లి కూతురులో ఉన్న శ్రావ్యని చూసి అహల్య మురిసిపోతూ ఉంటుంది. మరోవైపు ఇన్ నందు కూడా చక్కగా రెడీ అవ్వగా నందుని చూడ్డానికి గౌతమ్ వస్తాడు. పెళ్లి కొడుకు డ్రెస్లో ఉన్న నందుని సెట్ చేస్తూ, డ్రెస్ని చూస్తూ, డ్రెస్ని సెట్ చేస్తూ చాలా బాగున్నావు నందు అని అంటూ ఉంటాడు గౌతమ్. సారీ నందు, జరిగినవన్నీ మర్చిపోయి నువ్వు మా చెల్లిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నందుకు Thank you అని గౌతమ్ నందుతో చెప్తూ ఉంటాడు. పర్లేదు, నాకు శ్రావ్య అంటే ఇష్టం, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా శ్రావ్యని పెళ్లి చేసుకోబోయేది నేనే, కానీ మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ వచ్చాయి అంతే అని అంటూ ఉంటాడు నందు. అది కూడా నా వల్లే కదా అని బాధగా తలదించుకుంటాడు గౌతమ్. అలా అనుకోకు, అది టైం అంతే అని గౌతమ్ని ఓదారుస్తూ ఇంకా ఇలా అంటూ ఉంటాడు. ఒక్క మాట అడగనా, నా చెల్లిని నువ్వు నిజంగా ప్రేమించలేదా అని అడుగుతుండగా బాధగా తలదించుకుంటాడు గౌతమ్. ప్రేమంటే అంతే, కొందరికి మధుర క్షణాలు మిగిలిస్తే కొందరికి బాధనే మిగులుస్తుంది. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దులే అని నందు గౌతమ్తో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన యామిని, అతిథి ఇద్దరు ఎగతాళిగా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ప్రేమలో మోసం చేసిన వ్యక్తికి ప్రేమ గుచ్చి చెప్తున్నావా అని అంటూ గౌతమ్ని ఎగతాళి చేయగా గౌతమ్ తలదించుకుంటాడు. అయినా నువ్వేంట్రా చెప్పేది, చెల్లిపై ప్రేమ లేని నువ్వు ప్రేమ గుచ్చి మాట్లాడుతున్నావా అని అంటూ ఉండగా, చెల్లి మీద ప్రేమ లేకుండా ఎవరికీ ఉండదు ఆంటీ అని అంటూ ఉంటాడు యామినిని గౌతమ్. వీడున్నాడు కదా, వాడి చెల్లి చావు వాడి చెల్లి కొదిలేసి వీడు మోసగాడి చెల్లిని పెళ్లి చేసుకుంటున్నాడు అనగానే గౌతమ్ బాధగా తలదించుకుంటాడు. ఇంకా ఎగతాళిగా మాట్లాడుతున్న యామినిని చూసి నందు, ప్లీజ్ అమ్మా, ఇది నా పెళ్ళి అని అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బంగారాజు అహల్య తాయారుల ఫోటోలని పెళ్లి పందిర్లో ఉన్న అందరికీ చూపిస్తూ, ఈ అమ్మాయి తెలుసా నీకు అని అడుగుతుండగా ఎవరు తెలీదు అని అంటూ ఉంటారు. అదే మండపంలో ఇంద్రా కోసం టెన్షన్ పడుతూ అర్జున్ ప్రసాద్ అటు ఇటు తిరుగుతూ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటండి ఫోన్ కలవట్లేదా అని సుభద్ర అడుగుతుండగా స్విచ్ ఆఫ్ వస్తుంది, లిఫ్ట్ చేయట్లేదు అని కోపంగా అంటుంటాడు అర్జున్. ఇంకా రాకపోవడం ఏంటండి అని సుభద్ర అంటుండగా అప్పుడే అక్కడికి వచ్చిన భానుమతి, వాడు రాడు, వాడి కోసం టైం వేస్ట్ చేయకండి అని అంటూ ఉండగా ఇక అర్జున్ కోపంగా, గౌతమ్ ఇదే పరిస్థితుల్లో ఉంటే మీరు ఇలాగే వదిలేసే వాళ్ళ అంటుండగా ఇంద్రాకి గౌతమ్కి అసలు సంబంధం ఏంటి, గౌతమ్ ఇంటి వారసుడు అని అంటూ ఉంటుంది భానుమతి. కోపంతో రగిలిపోతాడు అర్జున్. సుభద్ర, వాడు కూడా ఇంటి వారసుడే, మేం కనకపోయినా కూడా వాడి ఇంటి వారసుడే అని స్ట్రాంగ్గా చెప్తూ ఉంటుంది. అప్పుడే బంగారాజు సుభద్ర దగ్గరికి వచ్చి, మా అమ్మ మా మేనకోడలు కనిపించట్లేదు, మీకు తెలిసేమో ఒక్కసారి చూడండి అంటుండగా తాయారు ఫోటో చూసిన సుభద్ర, తెలీదు అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ అహల్య ఫోటో చూపెట్టబోతుండగా కోపంలో ఉన్న అర్జున్ ఏ ఏంట్రా లొల్లి అని తిట్టేస్తాడు. దాంతో బంగారాజు భయపడుతూ ఉండగా అక్కడికి నందు వాళ్ళ నాన్నగారు వచ్చి ఏంటి బంగారాజు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, పెళ్లి జరిగిన తర్వాత నేనే మీ అమ్మ మీ మేనకోడల్ని వెతికి పెడతాను అని అనడంతో అలాగే అని అంటూ సారీ సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు బంగారాజు. మా ఇంట్లో పనివార్రా వాళ్ళ అమ్మ మేనకోడలు కనిపించట్లేదని బాధపడుతున్నాడు అని అనగానే నీ తరపున వాళ్ళని తెలియక కసరాన్ రా సారీ అని చెప్తూ ఉంటాడు అర్జున్. పర్లేదురా, అయినా నువ్వు ఇలా ఉండకూడదు, ఇంద్ర కోసం టెన్షన్ పడుతున్నావు కరెక్టే, కానీ పెళ్ళిళ్ళో చాలా పనులు పెండింగ్ పడ్డాయిరా, పద నువ్వు ఇలా ఉండొద్దు అంటూ అర్జున్ సుభద్రాలని తీసుకెళ్ళిపోతాడు నందువల్ల నాన్నగారు. మరోవైపు ఒక ఆర్మీ వ్యక్తి ఒక గిఫ్ట్ బాక్స్తో పెళ్ళికి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఇంద్ర సామాన్ని పంపిన అతను ఈ ఆర్మీ వ్యక్తికి ఫోన్ చేసి ఇంద్ర ఐటమ్స్ అన్నీ గౌతమ్ ఇంటికి చేర్చావా, నేను లొకేషన్ షేర్ చేశాను నీకు అంటుండగా వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు అతను. ఇక దాంతో సరే అలాగే అని కాల్ కట్ చేస్తాడు ఫోన్లో ఉన్న వ్యక్తి. మరోవైపు పెళ్లి మండపం పైన అన్ని ఏర్పాట్లు చూస్తూ చకచకా తిరుగుతున్న అహల్యని చూసి యామిని అతిథి కోపంతో రగిలిపోతూ ఉండగా భానుమతి కూడా అక్కడికి వచ్చి కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నారు దాన్ని అంటుండగా చంపేయాలనిపిస్తుంది అంటుంది యామిని. చంపడం తర్వాత ఫస్ట్ దానికి అవమానం అంటే ఏంటో రుచి చూపించాలి అని ఒక ప్లాన్ చెప్తుంది భానుమతి. అతిథి యామిని సూపర్గా ఉంది అని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక పెళ్లి మండపం మీదికి వెళ్ళి అహల్యని భలే యాక్టింగ్ చేస్తున్నావు, అసలు చీర నలగకుండా, మేకప్ చెదరకుండా, చెమట రాకుండా, జుట్టు నలగకుండా పెళ్లి పనులు మొత్తం నువ్వే చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. పెళ్లి పనులంటే పెళ్లి మండపం పైనే కాదు వేరే చోట్ల కూడా ఉంటాయి అని అనగానే చెప్పండి చేస్తాను అంటుంది అహల్య. అక్కడ ఎంగిలి ఆకులు ఎత్తేవాళ్ళు లేరంట, ఇంకా భోజనాలు తినడానికి చాలా మంది ఉన్నారు, ఎంగిలి ఆకులు ఎత్తేవాళ్ళు వెళ్ళిపోయారంట, నువ్వు వెళ్ళి ఎంగిలాకులు ఎత్తు అని భానుమతి అనగానే అలాగే అని అంటూ చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అహల్య. అక్కడ ఆకులు తీసేవాణ్ణి యామిని పిలిచి సోడా తీసుకురమ్మని బయటికి పంపించేస్తుంది. ఇక అహల్య ఎంగిలాకులెత్తుతుంటే ఎంజాయ్ చేయాలని యామిని అతిథి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎంగిలాకుల దగ్గరికి వెళ్ళిన అహల్య వాటికి దండం పెట్టుకొని ఒక్కొక్కటి తీయడం స్టార్ట్ చేస్తుంది. అది చూసి అబ్బో అనుకొని నవ్వుకుంటూ ఉంటారు అహ్ అతిథి యామిని. కానీ గౌతమ్ అది చూసి అహల్యని ఆపేసి, ఏంటండి ఏం చేస్తున్నారు మీరు అంటుండగా, ఎంగిలి ఆకులు తీసేవాళ్ళు లేరంటండి, అందుకే చాలామంది భోజనం చేయాలి, ఇంకా ఈ పని చేస్తున్నాను అని అనగానే మీరు తీయడం ఏంటి అని కోపంగా అంటాడు గౌతమ్. తీస్తే తప్పేంటండి, ఎంగిలి ఆకులు లక్ష్మి స్వరూపం, భోజనం పెట్టడం పుణ్యం, ఈ పని చేస్తే నేనేమీ అలసిపోను, నన్ను అడ్డుకోకండి ఇది అంటుండగా, వద్దండి మీరు తీయొద్దు అని అంటుంటాడు గౌతమ్. పుణ్యం అని చెప్పాను కదండి అని అహల్య అనగానే, అలాగే మీ పుణ్యంలో నేను పాలు పంచుకుంటా అంటుంటాడు గౌతమ్. ఇక అయోమయంగా చూస్తూ ఉంటుంది అహల్య. ఇప్పుడు గౌతమ్ కూడా ఎంగిలాకులు ఎత్తుతాడా? అది చూసి అతిథి షాక్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.